ఒక అడవిలో మిత్రులైన ఒక ఏనుగు, ఒక సింహం ఉండేవి. ఆ ఇద్దరు బలవంతులు, అలాగే రాజులు కూడా. కానీ ఆ ఇద్దరిలో ఏనుగు చాలా నిశ్శబ్దంగా ఉండేది. సింహం మాత్రం మాటల్లోనే జీవించేది. ఒక మాట విన్న తరువాత ఆ మాటని ఇంకో దానికి చెప్పుకుంటూ తిరగడమే దాని అలవాటు. ఒకరోజు ఏనుగు ఆ సింహానికి ఒక మాట చెప్పింది. ఓ సింహ, నాకు ఒక గొప్ప రహస్యం తెలుసు. ఇది ఎవరికీ తెలియకూడదు. కానీ నీ మీద నమ్మకంతో చెబుతున్నా, దయచేసి ఎవరికి చెప్పవద్దు. అప్పుడు సింహం సీరియస్గా ముఖం పెట్టి, చింతించకు, నీ మాట నా గుండెల్లో గుప్పెట్టులో పెట్టుకుంటా అని చెప్పింది. అప్పుడు ఏనుగు తనని నమ్మి, ఈ అడవిలో ఒక పాము ఉంది. అది మనకే కాకుండా మన వంశానికే ప్రమాదం. అది మనం చూసినట్లయితే మరణిస్తాం. దాని దృష్టికి చిక్కకుండా మనం బ్రతకాలంటే నిశ్శబ్దంగా జీవించాలి. ఈ విషయం బయట పెడితే అది మనకి తొందరగా హాని చేస్తుంది. అప్పుడు ఆ సింహం ఆశ్చర్యపోయింది, భయపడింది. కానీ కొన్ని గంటలకే అది ఆ విషయాన్ని పులికి చెప్పింది. ఆ పులి ఓ నక్కకు చెప్పింది. ఆ నక్క ఒక రాకసి కోతికి చెప్పింది. కొన్ని రోజుల్లోనే పాము కోపంగా బయటికి వచ్చింది. ఎవరో తన రహస్యాన్ని బయట పెట్టారని గ్రహించింది. సింహం బయటికి రావడం మానేసింది. ఏనుగు మాత్రం ఆ వాక్యానికి కట్టుబడి మూగగా ఉంది. దానిపై పాము శాపనార్థం చెప్పింది. ఎవరైనా ఈ రహస్యాన్ని బయట పెడితే వారు మోసగాళ్ళు. కానీ ఆ రహస్యం చెప్పినవాడు కూడా అపరాధి. ఎందుకంటే చెప్పిన వెంటనే అది రహస్యంగా ఉండదు. ఎవరికి తెలియకూడదు అనుకునే విషయం ఎవరికైనా చెప్పినప్పుడు అది ఇక రహస్యంగా ఉండదు. బయట పెట్టినవాడు మాత్రమే కాదు, చెప్పినవాడికి కూడా బాధ్యత ఉండాలి. ఒక రహస్యాన్ని పంచుకునే ముందు తనపై నమ్మకం ఉండడమే కాదు, ఒకసారికి పదిసార్లు ఆలోచించాలి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. హరే కృష్ణ.